Kusumahara Kusumahara. ఇప్పుడు 15వ టాపిక్లో ఏమిటంటే, నారద భక్తి దర్శనంలో శాస్త్ర సంరక్షణ అంటే ఏమిటి? భక్తుడు అయిన పిదప దృఢనిశ్చయం కలిగిన తర్వాత శాస్త్ర మర్యాదను పాటించాలా వద్దా అనేటువంటి ఒక టాపిక్ చదువుతున్నాం. ఎంతవరకైతే పూర్తి వైరాగ్యం కలగదు, నా కథ పూజా కీర్తన శ్రవణాదులలో శ్రద్ధ కలగదు, అంతవరకు కర్మ చేయుచునే ఉండవలేను. భగవత్కథా శ్రవణములో శ్రద్ధ కలిగి ఆనందం లభిస్తే ఏదో నియమాలు పాటించాలని కథాశ్రవణం మానవద్దు. సంధ్యావందనం కాలాతీతమైన తర్వాత చేయవచ్చు. శ్రద్ధ వల్ల సత్యం లభిస్తుంది. శ్రద్ధ చాలా గొప్పది. ఉదాహరణగా ఏమిటంటే, బృందావనంలో ఒక మహాభక్తుణ్ణి ఒక అతను, అయ్యా సంధ్యావందనముకు సమయం మించిపోతుంది అన్నారట. అప్పుడు అతను ఏమన్నాడంటే ఆ భక్తుడు, సంధ్యావందనమా నీకు కళ్యాణం శుభము, స్నానమా నీకు నమస్కారం, దేవతలారా పితృదేవతలారా మీకు తర్పణాలు ఇవ్వ సమర్థుడను కాను, నన్ను క్షమించండి, నేను ఎక్కడైనా కూర్చొని యదువంశ శిరోమణి కంసారిని స్మరించుకుంటాను, దానివల్ల నా పాపాలన్నీ నశిస్తాయి, నాకు అది చాలు, ఇతర కర్మలతో నాకు ప్రయోజనం లేదు అన్నాడట. మృగచర్మం కుశాసనం యొక్క ఆవశ్యకత లేదు, ఎక్కడైనా కూర్చొని చేయవచ్చు. గోపికల చరణ ధూళితో పవిత్రం అయినటువంటి ఈ వ్రజభూమిలోని ఒక్కొక్క కణము బ్రహ్మ స్వయంగా ఇక్కడ తృణముగా అవ్వాలని కోరుకున్నాడు. అటువంటి పవిత్ర భూమి అంతటా పవిత్రమే. ఇక్కడ ఏ ఆసనము అవసరం లేదు. ఎక్కడైనా నందనందుని శ్యామసుందరిని స్మరించినచో అన్ని పాపములు నశించిపోతాయి. తదలం అఖిలం అన్యేకి మన్యమే, నాకు ఈ భక్తి చాలు అన్నాడు. ఇక్కడ గమనించండి, మనకి హర్నాథ్ కూడా చెప్పాడు, ముందల నామం ఎలాగోలా చేయవయ్యా, బాగా చేసిన తర్వాత నీవే ఏ మర్యాదలు పాటించాలో నీకు అర్థమవుతుంది అంటాడు. భక్తి దృఢం కావాలి. భక్తునికి కర్మజ్ఞాన యోగములతో అవసరం లేదు. అటువంటప్పుడు లోకవేద మర్యాదలతో రక్షణ పని లేదు. నేను ఒకసారి ఒక మహాత్ముని వద్దకు వెళ్ళి, అయ్యా భగవంతుని కలిసిన తర్వాత ఏమవుతుంది అని అడిగాను. దానికి వారు ఇలా అన్నారు, భగవంతుడు కనిపించినంత వరకు అతను ఎట్లా ఊపిస్తాడు అని అడుగు, కనిపించిన తర్వాత వారు నాకేం చేస్తారు అని ఎందుకు అడుగుతున్నావు? అతను ఏం చేయదలుచుకుంటే అదే చేస్తాడు, మనం ఏం చెప్పలేము. కలిసిన తర్వాత ప్రశ్న ఉదయించదు అన్నారు. బ్రహ్మజ్ఞానం కలిగిన తర్వాత జీవనముక్తి స్థితి ఎలా ఉంటుంది అన్న దానికి వేదములు కానీ ఉపనిషత్తులో ఏ నియమాలు చెప్పబడలేదు. సమాధి రావచ్చు, రాకపోవచ్చు.
కర్మ చేయవచ్చు, చేయకపోవచ్చును. అతన్ని ఆజ్ఞాపించేవారు, అతను అడ్డుపెట్టేవారు ఎవరు లేరు. ఎవరికి? జీవన్ముక్తునికి. లౌకిక వ్యవహారమైన శాస్త్రీయమైన ఏతరమైనప్పటికీ నేను కర్తను కాను, కర్మ నన్ను బంధించదు. ఏ విధంగా ప్రారబ్ధం ఉంటుందో ఆ విధంగా నడుస్తుంది. ఈ విధంగా నిర్గుణ బ్రహ్మానుభూతి లభించిన తరువాత శాస్త్రనియమం ఉండదు. ఆ విధంగానే సగుణ బ్రహ్మ సాక్షాత్కారం అయిన తర్వాత కూడా శాస్త్రనియమాలు ఏమీ ఉండవు. అతను జీవన్ముక్తుడు, అతనికి పతనం సంభవం కాదు కాదు అని చెప్తున్నాడు. ముకుందమాల ఏం చెప్పారంటే, ఓ నరకాంతక ప్రభు, నీకు ఇష్టమైన స్థానం నాకు ఇవ్వు. నా నివాసము స్వర్గములో కానీ నరకములో కానీ ఎక్కడైనా సరే శరత్కాల కమల శోభను అలజింపజేసే నీ చరణముల స్మరణ మృత్యు సమయంలో కూడా నాకు కలగాలి. బా, ఇదే నాకు అదే భావన. నా అణువణువులో మీరు నిండి ఉండాలి. అప్పుడు మేము ఎక్కడున్నా మాకు చింత లేదు. అటువంటి దృఢనిశ్చయం కలిగిన తర్వాత భక్తునికి పాతిత్య సంకమే లేదు. అంటే పతితులం అవుతాం, పడిపోతాం భయం లేదు, అక్కర్లేదు అంటున్నాడు. దృఢనిశ్చయం కలుగున వానికి పతన భయం. అందువల్ల ఈ సూత్రములో దృఢనిశ్చయము కాకపూర్వము శాస్త్రరక్షణ గురించి ఆలోచించవద్దు అని ఉపదేశించారు. భక్తికి ప్రముఖాచార్యులు నారద మహర్షి కూడా ఒకరు ఏమన్నారంటే, వీరు బాలబ్రహ్మచారి, తత్వజ్ఞులు అయినా భక్తులు, పరమ విరాగులు, పరివ్రాజికాచార్యులు. వీరిని గురించి శ్రీమద్ భాగవతంలో ఏమన్నారంటే నారద గురించి, ఆహా, ఆ నారద మహర్షి ధన్యులు. ఎవరైతే సారంగ ధ్వనులు భగవంతుని ఎల్లప్పుడూ కీర్తిస్తూ తమ వీణపై అంటే మహతిపై పాడుతూ ప్రేమతో మైమర్చిపోతారు, మరియు అనేక క్లేశములతో బాధలు పడుచున్న సంసారమును జగత్తును ఆనందపరుచున్నారు. అటువంటి నారద మహర్షికి శాస్త్ర మర్యాద పాటించవలసిన ఆవశ్యకత లేదు లేదు. లోక వ్యవహారం గురించి వారు ఆలోచించరు కూడాను. అందువలన వారు వైది అంటే లేదనిహితంగా ఆచరణ కలవారు. రాగానుగ క్రియాయోగం ప్రవృత్తి వేటిని పాటించేవారు కాదు. వీరిది పరమభక్తి. ఆ పరమభక్తి ఇక్కడ నిరూపిస్తున్నారు. అయితే ఇక్కడ భవతు అన్న శబ్దమున కీర్తనలో కొద్ది ఉపేక్షత ఉపయోగించారు. భవతు అంటే నిత్యాదాద్వా దోద్వా సంరక్షణ అంటే నిత్యం దృఢంగా ఉన్న తర్వాత శాస్త్రరక్షణ చేదురుగాక అంటున్నాడు. ఇదేంటంటే లోకం కోసం అని ఒక వాదన. ఇక్కడ మనం గమనించవలసిన ముఖ్య విషయం ఏంటంటే, దృఢ నిశ్చయం తర్వాత శాస్త్రోక్త సంఘ ఆచరణ వల్ల కొత్త భక్తులకు ఆదర్శంగా ఉంటుందండి. వాళ్ళ కోసం మనం ఏంటంటే మనం లోకరయ్య మర్యాదను పాటించక తప్పదు.
పుండరీకాలు పెట్టుకోవాలా అంటే నామాలు పెట్టుకోవాలా, జపమాల ధారణ చేయాలా, శుచిత్వం, చక్కగా ఆసన సిద్ధి వేస్తే లోక మర్యాద కొత్త వాళ్ళకి ఆదర్శంగా ఉంటుందన్నమాట. అందుకు చేయాలి. అదే చెప్పింది భవతు అన్న శబ్దము ఈ సూత్రంలో కొద్దిగా ఉపేక్షతో ఉపయోగించారు. ఉపేక్ష అంతే అంటే ఏమిటి? శాస్త్రరక్షణార్థం నిశ్చయం దృఢంగా ఉన్న తరువాత శాస్త్రరక్షణ చేదురుగా కన్నాడు. అలాగే కొన్ని మర్యాదలు ఉంటాయండి. ఎవరు చేయాలంటే చూడండి, కర్మకాండలు చేయాలి, యజ్ఞాగాలు ఉన్నాయి, అవి వదిలేసామనుకో అంతరించిపోతాయి. దానికి సమాధానం శాస్త్రరక్షణ చేయాలని నిశ్చయం దృఢమైన తర్వాతనే చేయాలి. అది ఎవరంటే ఈ బాధ్యత పీఠాధిపతులు మొదలైన గురువులు ఆచార్యులకు ఉండాలి అంటున్నారు. అంటే శ్రీ రామానుజాచార్యులు, శ్రీ నింబార్కాచార్యులు మొదలైన మహాభక్తులు శాస్త్రరక్షణ చేయాలి, వాళ్ళకి అవసరం. అయితే మనకు కూడా మర్యాద లేకపోతే ఏమిటో వీడేం భక్తుడు అనుకుంటాడు. లోక మర్యాద కోసం మనం చేయాలి. అయితే దృఢనిశ్చయం లేకపోవడం పతన భయం ఉంది, కానీ దృఢనిశ్చయం తర్వాత ఏదైనా పొరపాటు జరిగినా పతన భయం లేదు అంటున్నాడు. అది కాబట్టి భక్తి మార్గంలో దృఢనిశ్చయం కలిగిన తర్వాత కళ్ళు మూసుకుని పరిగెత్తిన ఎవరు జారరు, కింద పడరు. ఈ సూత్రమునకు దృఢనిశ్చయం కలిగిన తర్వాతనే శాస్త్రరక్షణ ఆవశ్యకత అర్థం చెప్పుకోవాలి అంటున్నాడు. దృఢనిశ్చయ పూర్వం మాత్రం శాస్త్రరక్షణ అవసరం అన్న అర్థం సరికాదు. ఎలాగో నామం చేయమని అదే మొత్తుకునేది ఆయన. కాబట్టి పతన శబ్దముకు అర్థము పడిపోవడం అది లేదు అంటున్నాడు. మనకి ఇక్కడ ఏం చేయాలంటే ఇంకా చెప్తున్నారు. ముఖ్యంగా ఈ లోకరక్షణ ఆచరణ గురించి ఏం చెప్పారంటే అశరీర ధారణావధి ఈ శబ్ద ప్రయోగంలో అశరీర ధారణం లేదా శరీర ధారణ అవధి అని వాడవచ్చు. కానీ అశరీర ధారణావధి అని ప్రయోగించడంలో విశేషం ఏమిటంటే దానికి అర్థం ఆ జన్మ నుండి అవధి అంటే మృత్యు పర్యంతము భక్తునికి జన్మించిన మొదలు దంతధావనము, స్నానము, భోజనము, వస్త్రధారణ మొదలగు శరీర వ్యాపారములన్నీ నిర్వహించవలసిందే. వీటిని హితం హితం ప్రియంగా ఆహార విహారందులు జాగ్రత్తగా ఉండాలి. వీటిని సరిగా నిర్వర్తించక హఠముగా తపో నియమాలు పాటించామనుకోండి, షుగర్ ఉంటుంది, అయినా హఠంగా చేసి పాటిస్తే శరీరం అనారోగ్య పాలవుతుంది, అనారోగ్య పాలు. భక్తుడు రోగిష్టివాడవుతే అది భగవంతునికి అతనిని బాగు చేసే చింత బాధ్యత ఎక్కువ అవుతుంది. అందువలన భక్తుడెప్పుడూ తన వలన భగవంతునికి కష్టం కలగకూడదని అనుకుని జీవించాలి. జీవన్ముక్తులైన అవధూతలు సైతం తమ క్షుద్బాధ నివారణకు భగవంతునిపై ఆధారపడకుండా బిచ్చమెత్తి జీవిస్తారు. చూడండి, కాబట్టి మనకు ఒక కథ ప్రచారంలో ఉంది, వినండి, చక్కగా వినండి, శ్రద్ధగా వినండి.
ఇది జరిగిందే. అర్జునుడికి తానే గొప్ప భక్తుడిని గర్వంగా ఉండేదట. భగవంతుడు గర్వములనే భోజనం చేసి తృప్తి పడేవాడు, గర్వహారి కదా మరి. అందువల్ల అర్జునుడిని వెంట తీసుకొని వ్యాహాళికే వెళ్ళి ఒక కుటీరంలోకి వెళ్ళారట. ఆ కుటీరంలో ఒక వృద్ధ తపస్విని కూర్చొని ఉందట. ఆమె వద్ద పెద్ద కత్తి పెట్టుందట. వృద్ధురాలు తపస్విని, ఆమె కత్తి అవసరం ఏమిటో అర్జునుడికి అర్థం కాల, ఆశ్చర్యం కలిగింది. శ్రీకృష్ణుని అడిగాడు. ఆయన అన్నాడు, నువ్వే అడగవయ్యా, కానీ ఎవరు చెప్పకు, అది కండిషన్, నేను ఇక్కడికి వచ్చినట్లుగా కూడా చెప్పకన్నాడు. సరే, అర్జునుడు ఆ వృద్ధురాల దగ్గరికి వెళ్ళి నమస్కరించి, అమ్మా మీరు తాపస్సులు, ఎందుచేత ఈ కత్తి మీ వద్ద పెట్టుకున్నారు అని అడిగాడు. తాపసి అంటుంది, దుష్టురాలైన ద్రౌపది స్వార్థపరుడైన అర్జునుడిని చంపడానికి ఈ కత్తి పెట్టుకున్నాను అన్నది. అర్జునుడు భయపడ్డాడు, ఆశ్చర్యపడ్డాడు. వాళ్ళు ఏం అపరాధం చేశారమ్మా, వారిని చంపవలసిన అవసరం ఏమిటి అన్నాడు అర్జునుడు. తాపసి అంటుంది, వాళ్ళు చేసిన అపరాధం ఏమిటని అడుగుతున్నావా? ద్రౌపదిని నిండు సభలో అవమానపరిచినప్పుడు ఆవిడ శరణ కోరి విలపించి ద్వారక నుండి భోజనం చేయకుండా శ్యామసుందరుడు పరిగెత్తి వచ్చేటట్లు చేసిందయ్యా. తాను రజస్వల స్త్రీలని ఏకొస్తానని కూడా ఆలోచించలేదు. మధుసూదనునికి ఆమెకు తానే చీరగా మారి రక్షించవలసి వచ్చింది. తాను వివస్త్ర అవుతే అవుగాక కృష్ణుని ఇంత కష్టపెట్టకుండా ఉండవలసింది. చూడండి ఎంత విలక్షణమైన ప్రేమ అండి. అలాగే అర్జునుడు అంతకంటే స్వార్థ పురుషుడు. ఎందుకంటే అతను శ్రీకృష్ణుని తన రథసారథిగా చేసుకున్నాడు. యుద్ధములో శత్రువులు వదిలిన బాణాలన్నీ మొదట కృష్ణుడికి తగిలాయి. పాండవులు యుద్ధంలో ఓడిపోయినా మరణించినా ఏమయ్యేది? శ్రీకృష్ణుడు అంతగా కష్టపడడం ఎందుకు అని కోపంగా చెప్పింది. చూడండి భక్తి యొక్క తీవ్రత స్థాయి. అర్జునుడు సిగ్గుపడి తల వంచుకొని వచ్చేశాడు. అప్పుడు అతనికి అర్థమైంది, పరమాత్ముడు భక్త వత్సలతను నిరూపించుకున్నాడు, కానీ నేనే ప్రేమించేవాని కర్తవ్యమును నిర్వర్తించలేకపోయాను అనుకున్నాడు. తానే ప్రేమికుడని అనుకున్నాడు. కాబట్టి భక్తుడు భగవంతుని కష్టపెట్టడు. రబియా అనే భక్తురాలు కూడా, ప్రభు నరకం తప్పించుకోవడానికి నేను భజన చేసినట్లయితే నాకు స్వర్గ దర్శనం కూడా చేయించవద్దు, నన్ను నరకగ్నిలో పడవేయని ప్రార్థించేది. చూడండి, హరనాథుడే త్రిజగన్నాథుడు రా కోరకని చెప్పాడు, నన్ను నామాన్ని అమ్మకని చెప్తున్నాడు. కాబట్టి కోరిక నశించక ప్రేమ పూర్ణం అవదు, జ్ఞానం లభించదు, భక్తి కలగదు. ఎప్పుడైతే సాధకుని హృదయంలో ఉన్న కోరికలు అన్నీ స్వతహాగా వదిలిపోతాయో అప్పుడు మానవుడు అమరుడవుతాడు. అందుకే ముందర మానవులై అంటున్నాడు. మనం యానిమిటీ, పశుత్వం నుండి హ్యుమానిటీ, మానవత్వానికి వస్తే నెక్స్ట్ దివ్యత్వం, డివినిటీ. కాబట్టి మానవులుగా ఉండి మానవులై జీవించండి అంటున్నాడు హరనాథ్. ఇప్పుడే ఈ జీవనంలోనే బ్రహ్మానందం అనుభవిస్తాడు. కాబట్టి అందువల్ల జన్మ నుండి మృత్యు పర్యంతము శరీర నిర్వహణ కావలసిన పనులన్నీ నీవే స్వయంగా చేసుకో. నీకు కావలసిన భోజనాది అవసరములను తీర్చే బాధ్యత భగవంతుని పెట్టకు. కొంతమంది వాడే చూస్తాడండి, వాడే కాపాడతాడు, అట్లా తప్పు కదమ్మా. నీ ప్రియుణ్ణి లేదా నీ బిడ్డగా ఆధారపడి అతన్ని నీవు ఆనందింపజేయదలుచుకున్నప్పుడు అతని కష్టాల పాలు చేయకూడదు కదా, అవునా కాదా? కాబట్టి మనం ఆ విధంగా జ్ఞానమైన భక్తి అయిన దాని మైకం కలిగిన తర్వాత అందరి ప్రవర్తన ఒకే విధంగా ఉండదు. ఒక్కోసారి ఎవరికి చిన్నతనం నుండి ఏ విధమైన అలవాట్లు ఉంటాయో ఆ విధమైన ప్రవర్తన ఉంటుంది. కాబట్టి సింహాసనం మీద కూర్చునే అలవాటు ఉంటే ఆ విధంగా చేయి, కుర్చీ మీద కూర్చుని అలవాటు ఉంటే ఆ విధంగానే చేయి. చూడండి ఎంత బాగా ఇవన్నీ కూడా అన్నా మనకి భలే సులభంగా చెప్పాడు.